Hi friends, God of masses నటసింహం నందమూరి balakrishna Boyapati Srinu వీరిద్దరి కాంబినేషన్లో రిలీజ్ కాబోతున్న నాలుగో చిత్రం akhanda 2. అఖండ మూవీకి akhanda 2 Thandavam చిత్రం సీక్వెల్. అఖండ 2పై అంచనాలు భారీ స్థాయిలో ఉంది. 14 రీల్స్ ప్లస్ ఈరోజు సంస్థల మధ్య ఉన్న ఆర్థిక సమస్యల కారణంగా ఈ మూవీని అయితే డిసెంబర్ 5 నుంచి డిసెంబర్ 12కి పోస్ట్ పోన్ అయితే చేశారు. ఈ రెండు సంస్థల మధ్య ఉన్న ఆర్థిక సమస్యలు పరిష్కారం కావడంతో ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు డిసెంబర్ 12న. ఈ మేరకు చిత్ర బృందం డిసెంబర్ 12న రిలీజ్ కాబోతుందని చెప్పేసి ప్రకటించేశారు. డిసెంబర్ 11న ప్రీమియర్స్ కూడా పడబోతుందన్నమాట. అయితే అడ్డుకున్నా సరే విధ్వంసం మాత్రం ఆగదనమాట. బోయపాటి బాలయ్య కాంబో అంటేనే ఆ రేంజ్లో ఉంటుంది. డిసెంబర్ 5న భారీ స్థాయిలో కలెక్షన్ల విధ్వంసం జరిగేది. బట్ అడ్డుకున్నారు. అయినా సరే ఖచ్చితంగా రికార్డుల పరంగా విధ్వంసం అయితే సృష్టించబోతుంది akhanda 2 Thandavam చిత్రం. akhanda 2 Thandavam భారీ స్థాయిలో బిజినెస్ అయితే జరుపుకుంది. బాలయ్య సినీ కెరీర్లోనే హైయెస్ట్ బిజినెస్ అయితే జరుపుకుంది. అలాగే హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టబోతుంది. బాలయ్య కెరీర్లోనే ఫస్ట్ డే పరంగా కూడా హైయెస్ట్ కలెక్షన్స్ అయితే రాబట్టబోతుంది. మరి చూడాలి బాలయ్య బోయపాటి యొక్క విధ్వంసం akhanda 2 Thandavam రూపంలో ఎలా ఉంటుందనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.